హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిల్ కుమార్. ఈ వీడియోలో మనం TET ప్రిపరేషన్లో చాలా చిన్నదైన ICT గురించి, దానిలో వచ్చే 6 Marks గురించి ఫోకస్ చేద్దాం. 6 Marks కోసం అంత చదవాలా అని చాలామంది స్టూడెంట్స్ ఇగ్నోర్ చేస్తారు. కానీ మీరు ఈ 6 Marks స్కోర్ చేస్తే అవి మీ ఎగ్జామ్ రిజల్ట్లో గేమ్ చేంజర్ అవుతుంది. నాకు తెలుసు ICT, information and communication టెక్నాలజీలో టాపిక్స్ కొంచెం కాంప్లికేటెడ్గా అనిపిస్తాయి, మీరు స్ట్రెస్ అవుతారు. చాలామంది students PDF file or text books open చేస్తారు, కానీ కన్ఫ్యూజన్ అవుతూ స్కిప్ చేస్తారు. కానీ ఈ 6 Marks కోసం మీరు డెడికేటెడ్ ఎఫర్ట్ ఇస్తే తక్కువ టైంలో ఫుల్ క్లారిటీ వస్తుంది, కాన్ఫిడెన్స్ బూస్ట్ అవుతుంది, మార్క్స్ ఇంక్రీజ్ అవుతాయి. ఈరోజు నేను ICT సిలబస్ని తెలుగులోనికి ట్రాన్స్లేట్ చేసి వాటిని పూర్తిగా మీకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా నేను ఈ వీడియో చేయడానికి కారణం, చాలామంది ICTని చదవట్లేదు. వాస్తవం చెప్పాలంటే బుక్స్ చాలామంది దగ్గర లేవంటే అతిశయోక్తి కాదు. నేను ఈ ఒక క్వశ్చన్ పోస్ట్ చేశాను ICT నుండి, కేవలం 10 to 10% మాత్రమే కరెక్ట్ ఆన్సర్ పెట్టారు. సో ఆ టాపిక్ అర్థం కావట్లేదా, దాని గురించి దానికి తెలియట్లేదా అనేది నాకు అర్థం కాలేదు. అందుకే మీకోసం వీడియో చేస్తున్నాను. మనం ఈ వీడియో తర్వాత జీరో కన్ఫ్యూజన్తో 6 Marks తెచ్చుకునేలా కవర్ చేద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అందరూ సైకాలజీ అంటే 30 Marksకి ఓన్లీ సైకాలజీ ఉంటుందని భావిస్తారు, కానీ నిజం చెప్పాలంటే సైకాలజీ 24 Marks మాత్రమే, మిగిలిన 6 Marks ICT ద్వారా వస్తాయి. మీరు ICTలో 6 Marks తెచ్చుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ సైకాలజీలో 24 Marksతో పాటు ఈ 6 Marks కూడా మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. అదేవిధంగా ఏ బుక్స్ చదవాలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకో విషయం, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ వంతు సాయంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ మీరు ఉన్న వాట్సాప్ అండ్ ఫేస్బుక్ గ్రూప్స్లో షేర్ చేయండి. మొదటగా చూసుకున్నట్లయితే ICT రెండు పార్ట్లుగా ఉంటుందండి. ఒకటి ICTA, రెండోది ICTB. ICTA అనేది ప్రాథమికంగా ICT యొక్క పునాది పైన ఆధారపడి ఉంటుంది, అంటే బేసిక్స్ మీద ఉంటుంది ఇది. మొదటగా చూసుకున్నట్లయితే the concept of ICT and tools. ICT అంటే ఏంటి, దాని పరిధి ఏంటి, ఏ పరికరాలు వాడతారనే అవగాహన కలిగి ఉంటుంది. ఇందులో ICT అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ, అంటే సమాచారం మరియు సంభాషణకు ఉపయోగించేటువంటి ఒక సాంకేతికత అనమాట. ఇది మనం సమాచారాన్ని సేకరించడానికి, భద్రపరచడానికి, పంచుకోవడానికి మరియు కమ్యూనికేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది విద్య, వ్యాపారం, ఆరోగ్యం, ప్రభుత్వం అంటే అన్ని రంగాల్లో చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ICT పరికరాలు అంటే ఏంటి? ICT పరికరాలు అంటే computer, laptops, mobile phone and Tablets, projectors and smart boards, internet వంటి సాధనాలు ఉపయోగపడతాయి. ఓవరాల్గా ICT అంటే మన జీవితాన్ని సులభతరం చేస్తూ సమాచారాన్ని వేగంగా చేరవేసే శక్తివంతమైన సాధనంగా మనం చెప్పవచ్చు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే computer hardware, internet, text documents, spreadsheets and presentation. అంటే ఇక్కడ మనకి కంప్యూటర్ హార్డ్వేర్ వాడకం, ఇంటర్నెట్ ద్వారా సమాచారం శోధించడం, టెస్టులు చేయడం. టెస్టులు ఎక్కడ చేస్తామండి? ఎంఎస్ వర్డ్లో చేస్తాం. అదేవిధంగా డాక్యుమెంట్స్ తయారు చేయడము, స్ప్రెడ్ షీట్స్లో లెక్కలు చేయడం అనేది ఎక్సెల్లో చేస్తాం. అదేవిధంగా ప్రజెంటేషన్, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తుంటారు కదా, మీరు చూసే ఉంటారు. అదేవిధంగా ఇవన్నిటిని కానీ మనం నేర్చుకున్నట్లయితే డిజిటల్ ప్రపంచంలో మనం ముందుకు సాగగలుగుతాం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓపెన్ ఎడ్యుకేషన్ సోర్సెస్ అంటే ఉచిత విద్యా వనరులు, మొబైల్ లేదా ట్యాబ్లెట్ వంటి పరికరాల వాడకం, ఇంటర్నెట్లో సరైన ప్రవర్తన, నెటిక్విటీ అంటారు దీన్ని, అంటే ఆన్లైన్లో నైతికతలు, సురక్షిత ప్రవర్తనను అనే అంశాలు. దీన్ని మేము కొంచెం అర్థమయ్యేలాగా చెప్తాను. ఉదాహరణకి ఇంటర్నెట్ ద్వారా పాఠాలు, వీడియోలు, ఈ బుక్స్ నేర్చుకోవచ్చు. కానీ ఆన్లైన్లో మన ప్రవర్తన అనేది సరిగా ఉండాలి. అవే నైతిక విలువలు, సురక్షిత ప్రవర్తనలు. ఉదాహరణకి మనం ఇతరులను గౌరవించాలి, తప్పుడు సమాచారం పంచకూడదు మరియు మన వ్యక్తిగత వివరాలను సురక్షితంగా ఉంచడం, ఇవి కూడా చాలా ముఖ్యమైనవి. చాలామంది మన యూట్యూబ్ వీడియోస్లో కానీ, లేదంటే మీరు చూస్తున్నటువంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఏదైనా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, మనం ఏంటంటే ఏదంటే అది కామెంట్ చేస్తూ ఉంటాం. అది నెటిక్విటీ కిందకు వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వాడాలని మీరు పిల్లలకు కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఈ ICT అనే లెసన్ని మనకి సైకాలజీలో పెట్టడం జరిగింది. ఇక నాలుగో విషయం చూస్తే నేషనల్ అండ్ స్టేట్ పాలసీస్ అంటే భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ICT రంగాలు అమలు చేస్తున్న విద్యా విధానాలు మరియు ప్రణాళికలు ఏంటి? ఉదాహరణకి డిజిటల్ ఇండియా, ఈ పాఠశాల, స్వయం, దీక్ష వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్లు విద్యార్థులు, ఉపాధ్యాయులకు ఉచిత డిజిటల్ వనరులు అందిస్తున్నాయి. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే వర్చువల్ క్లాస్ రూమ్స్ వచ్చాయి, డిజిటల్ పాఠశాలలు వచ్చాయి మరియు మనబడి, నాడు నేడు వంటి ప్రాజెక్టులు విద్యను సాంకేతికంగా మరింత బలపరుస్తున్నాయి. నెక్స్ట్ ఏముంది? ICT బేస్డ్ లెర్నింగ్ ప్రాసెస్ అంటే ICT ద్వారా నేర్చుకునే విధానం, విద్యా వాతావరణాన్ని సృష్టించడం, విద్యా ఆటలు వాడడం మొదలైనటువంటివి.
ఉదాహరణకి ఇది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. విద్యార్థులు వీడియోలు, యానిమేషన్లు, ఆడియో పాఠాల ద్వారా సులభంగా అర్థం చేసుకోగలరు. అదే కాకుండా విద్యను ఆటలు, క్విజ్లు, యాప్స్ ద్వారా నేర్చుకోవడం ఆసక్తికరంగా మారుతుంది. ఇలా ICT అనేది విద్యను చాలా సులభం, స్మార్ట్ మరియు సరదాగా మారుస్తుంది. ఇది దీని గురించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ సిక్స్త్గా చూసుకున్నట్లయితే ఇది ICTA ఇంతవరకు అనేది పూర్తవుతుందండి. ఇది మీరు సింపుల్గా ఉంటుంది, ఇది చాలా ఈజీగా మనం నేర్చుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ICTB, ఇందులో రెండు పార్ట్స్ ఉంటాయి, నేను ముందుగానే మీతో డిస్కస్ చేశాను. ఇక రెండో చూసుకున్నట్లయితే దీన్ని ఎలా క్లాస్ రూమ్లో వాడాలి అనేది అంశాలపైన, అంటే ఇంప్లిమెంటేషన్ ఎలా చేయాలి, ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం దీన్ని ఎలా అప్లికేబుల్ చేయాలి క్లాస్ రూమ్లో అనేది ఇది ICTB అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఉదాహరణకు చూసుకుంటే ఇందులో మొదటి అంశము విద్యలో ఉపయోగించేటువంటి హార్డ్వేర్లు, సాఫ్ట్వేర్ వనరులను కనుగొని వాటిని ఎలా ఎంపిక చేసుకోవాలి, ఎలా ఉపయోగించాలి. ఉదాహరణకి ఇందులో హార్డ్వేర్ అంటే ఏంటి? హార్డ్వేర్ అంటే కంప్యూటర్, ప్రొజెక్టర్స్, ట్యాబ్లెట్స్, మొబైల్ వంటివి. క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ అంటే ఈ క్రింది వాళ్ళలో హార్డ్వేర్ పరికరం కానిది అని అడుగుతాడు, లేదంటే సాఫ్ట్వేర్ పరికరం కానిది అని అడుగుతాడు. కాబట్టి జాగ్రత్తగా వినండి. అదేవిధంగా సాఫ్ట్వేర్ అంటే ఏంటంటే education apps, learning platforms, Google classroom లేదా పవర్ పాయింట్ వంటి సాధనాలను మనం సాఫ్ట్వేర్గా మనం చెప్పుకోవచ్చు. అయితే వాటిని ఎలా ఎంపిక చేసుకోవాలి, వాటిని ఎలా ఉపయోగించాలని మీరు విద్యార్థులకి మీరు తెలియజేయాలన్నమాట. నెక్స్ట్గా చూసుకున్నట్లయితే రెండోది, బోధనా విధానంలో ICTని ఎలా కలపాలి, విద్యార్థులు నేర్చుకునే ప్రక్రియలో దాని యొక్క ప్రాధాన్యత ఏంటి. ఫ్రెండ్స్, నేను తెలుగుని ఇంగ్లీష్లోకి మార్చి ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి మరి మీకు సిలబస్ అర్థం కావాలని ఈజీ వేలో నేను చెప్పడం జరుగుతుందండి. బోధన విధానంలో ICT ద్వారా వారు స్వయంగా తెలుసుకోవడం, అన్వేషించడం, ప్రాక్టీస్ చేయడం వంటి నైపుణ్యాలను ఇవి పెంపొందిస్తాయి. ఇలా ICT విద్యార్థి కేంద్రిత బోధనకు కొత్త దిశను చూపిస్తుంది. తర్వాత థర్డ్ పాయింట్, సైబర్ చట్టాలు, ఇంటర్నెట్ భద్రత, ఉచిత సాఫ్ట్వేర్ల వినియోగం. ఇందులో సైబర్ చట్టాలు మన ఆన్లైన్ హక్కులను కాపాడతాయి మరియు దుర్వినియోగాన్ని నిరోధిస్తాయి. ఇంటర్నెట్ బాధ్యత అంటే ఏంటి? ఇంటర్నెట్ భద్రత అంటే పాస్వర్డ్ రక్షణ, వ్యక్తిగత సమాచారాన్ని పంచుకోవడం, అనుమానాస్పదమైనటువంటి లింకులు మనం ఓపెన్ చేయకూడదు. దీన్ని ఏమంటారంటే ఇంటర్నెట్ భద్రత అంటారు. ఉచిత సాఫ్ట్వేర్ల యొక్క వినియోగం.
మనకి ప్లే స్టోర్లో వెళ్తే మనకి ఎన్నో సాఫ్ట్వేర్లు ఉంటాయన్నమాట. ఫ్రీ సాఫ్ట్వేర్స్ మనం ఎన్నో డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్గా చూసుకున్నట్లయితే విద్యార్థుల యొక్క అంచనా, రికార్డులు, డేటా నిర్వహణలో ఐసీటీని ఎలా ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ విద్యార్థులకు వచ్చిన మార్కుల్ని ఎలా మనము ఒక టేబుల్ను తయారు చేయాలి, అదేవిధంగా వారి యొక్క రిజల్ట్ని, రికార్డ్స్ని తయారు చేయడం, అదేవిధంగా వారి యొక్క డేటాని నిర్వహించడంలో ఐసీటీని ఎలా ఉపయోగించాలనేది ఈ టాపిక్లో మీకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా బోధనలో మల్టీమీడియా పాఠాలు, అదే ఆడియో, అదేవిధంగా వీడియో క్లాసెస్, తర్వాత యానిమేషన్స్ తయారు చేయడం వంటి మరియు వాటి యొక్క ప్రణాళిక. ఉదాహరణకి మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం మల్టీమీడియాలో ఉపయోగించడం జరుగుతుంది. సో వారికి వీటి చెప్పడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి కేవలం వినడం ద్వారా కాకుండా చూడడం ద్వారా, చేయడం ద్వారా వాళ్ళు త్వరగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సిక్స్త్గా వచ్చినట్లయితే మల్టీమీడియా పాఠాల ముందు, అదేవిధంగా సమయంలో, తర్వాత ఉపాధ్యాయుడి పాత్ర ఏంటి, అలాగే సోషల్ మీడియా ద్వారా నేర్చుకోవడంలో దాని యొక్క పాత్ర ఏంటి అనేది మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఏం లేదండి, మనం పాఠం చెప్పేటప్పుడు మల్టీమీడియాని ఎలా ఉపయోగించాలి, అదేవిధంగా ఉపాధ్యాయుడి యొక్క పాత్ర ఏంటనేది ఇక్కడ మనకు వాటి డీటెయిల్స్గా ఇవ్వడం జరుగుతుంది ఈ టాపిక్లో. అదేవిధంగా ఉపాధ్యాయుల అభివృద్ధి కోసం ఆన్లైన్ కోర్సులు, MOOCs అనేది మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్స్. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఇది ఖచ్చితంగా మీరు ఇందులో నుంచి 2 బిట్స్ అయినా వస్తాయి. నేను చాలా సైకాలజీ బిట్స్, నేను పేపర్స్ని, ప్రీవియస్ని నేను డీటెయిల్ చూసుకున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉపాధ్యాయుల అభివృద్ధికి ఉపయోగపడే ఆన్లైన్ కోర్సులు ఏమేమి ఉంటాయంటే అదొక స్వయం కానీ, దీక్ష కానీ, కోర్సెరా, ఎడెక్స్ వంటి ప్లాట్ఫామ్లు ఉన్నాయండి. దీనివల్ల ఉపాధ్యాయులు తన విద్యార్థులకు మరింత ప్రభావవంతంగా బోధన అందించగలుగుతాడు. దాని గురించి సంబంధించినటువంటి ఇవి మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఉచిత విద్యా వనరులు, ఆన్లైన్ ప్లాట్ఫామ్లు, ఇవి మీకు తెలిసిందే, స్వయం, దీక్ష అని ఇప్పుడే చెప్పాను నేను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి assessment and continuous comprehensive evaluation, perspective and practice, అంటే నిరంతర సమగ్రమైన అంచనా, దాని ఉద్దేశం ICT. చాలామంది ఇక్కడ డౌట్ పడుతున్నారండి, సైకాలజీలో ఇది ఎందుకు వస్తుంది మెథడాలజీ బిట్ అని. కాదండి, ఇది ఐసీటీలో ఉన్న బిట్ అండి. ఇది దీన్ని మీరు ఇదేం చేస్తుందంటే ఐసీసీసీ అనేది ఏంటంటే ఒక విద్యార్థి యొక్క నిరంతర ప్రగతిని సమగ్రంగా పరిశీలించడం కోసం ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత వచ్చేసి నెక్స్ట్ జాతీయ పాఠ్యచర్య లేదా NCF 2005 and విద్యా హక్కు చట్టం ప్రకారం బోధన అభ్యాసం ఇది కూడా చాలామంది డౌట్ పడుతున్నారు. సార్ సైకాలజీలో ఎక్కువగా చాలా తెలియని బిట్స్ వస్తున్నాయి సార్ అంటున్నారు. కాదు, మీకు ఈ ICT గురించి ఐడియా లేక ఈ ఐసీటీని 2018 దానికి ముందు ఎవరైతే చదివి ఉన్నారో బీఈడి వాళ్ళకి అప్పుడు లేదండి ICT అనేది టాపిక్. ఇప్పుడు కొత్తగా పెట్టారు కాబట్టి చాలామంది ఇది నెగ్లెక్ట్ చేస్తున్నారు. సైకాలజీ మాత్రమే టెక్స్ట్ బుక్స్ రెండు చదువుకొని వెళ్ళిపోతున్నారు. బట్ వాళ్ళకి 24 దాటి రావట్లేదు. మెయిన్ రీజన్ ఏంటంటే ICTని నెగ్లెక్ట్ చేయడం. ICT బుక్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది నేను మీకు లింక్లో పెడతాను, మీరు అక్కడ నుంచి కొనుక్కోండి. దీన్ని ఎన్సిఎఫ్ నుంచి కూడా బిట్లు రావడం జరిగిందండి 2024లో జరిగిన టెట్లో. మీరు ఒకసారి చూడండి ప్రీవియస్ క్వశ్చన్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానులేండి ప్రీవియస్ క్వశ్చన్స్. అదేవిధంగా ఆర్టీఈ నుంచి కూడా అడగడం జరుగుతుంది. నేను మన పోల్ పెట్టాను అనమాట, క్విజ్లో కూడా ఈ క్వశ్చన్స్ అడగడం జరిగింది నేను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే NP 2020 గురించి కూడా నేను క్వశ్చన్స్ మీకు పెడతాను, దీన్ని కూడా మీరు చదవాలి. తర్వాత ఈసీసీ అనేది కొత్తగా వచ్చింది NP 2020లో. అదేవిధంగా టీచర్ ఎడ్యుకేషన్ గురించి మనం దీంట్లో చదవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి new policies and programmes implementation by AP government. For example YCP ప్రభుత్వంలో మనకు కొత్తగా వచ్చింది ఏంటంటే నాడు నేడు, తర్వాత మనబడి డిజిటల్ క్లాసెస్. ప్రజెంట్ గవర్నమెంట్ కూడా చాలా పథకాలు పెడుతుంది, కానీ ప్రజెంట్ గవర్నమెంట్ కూడా అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు కొంతమంది టెక్స్ట్ బుక్లోదే చదువుతారనమాట కొన్ని పాలసీస్, కానీ గవర్నమెంట్స్ మారినప్పుడు వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలు కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. కాబట్టి 2024లో ఇలానే అడిగారనమాట క్వశ్చన్. కాబట్టి మీరు న్యూ పాలసీస్ ఏమేమి వచ్చాయో, ఏపీ గవర్నమెంట్ ఈ మధ్య ఏమైనా ICTలో విద్యలో ఏమైనా కొత్త పథకాలు ప్రవేశపెట్టిందో ఇవన్నీ కూడా మీరు చదవండి. సో ఇదండి మొత్తం ICT గురించి. మీకు ఇందులో ఏదైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియోలో తెలుగు సిలబస్ని ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తోటి ఎంతవరకు చదవాలి, ఏం చదవాలి అనేది నేను వీడియో చేయబోతున్నాను. అది రేపటిలోపు నేను మీకు వీడియో పెడతాను. మీకు ఈజీగా అండి, నేను చెప్పిన ప్రకారం మీరు తెలుగు కానీ చదువుకున్నట్లయితే 30/30 ఈజీ వస్తాయండి. అదేవిధంగా ఈ సైకాలజీ కూడా మీరు ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పటివరకు అయితే మీరు 24 మార్క్స్కి చదివి ఉన్నట్లయితే ఇప్పుడు ఈ వీడియో కంపల్సరీగా చూడండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా 30కి 28 ఖచ్చితంగా రావడం జరుగుతుందండి. అదేవిధంగా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. రాబోయే రోజుల్లో మీరు ICT గురించి నేను మీకు చాలా వీడియోస్ నేను చేస్తాను. I mean practice bits మీకు నేను మన ఛానల్లో మీకు నేను అప్లోడ్ చేస్తాను. Thanks for watching.